నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని చెప్పేటువంటిది ఒక సామెత ఉంది. అంటే కొంతమంది వెటకారంగా చెప్పేటువంటిది. అంటే మేమేం చెప్తే అదే నమ్మి తీరాలని చెప్పేవాడు నాలుగు కాళ్ల కుందేటికి మూడే కాళ్ళు అని చెప్పాడు కాబట్టి ఒక కాలు ఇరిచేశాడంట. అట్లాగా తమ పంతం నెగ్గించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం. రాఫెల్ అనేటువంటి దానికి ఇంతకు ముందు కూడా నేను పలు దఫాలు ప్రస్తావించాను. స్వయంగా దేశపు నేతల మధ్య జరిగేటువంటి ఒప్పందంలో బ్రోకర్లు ఉంటే బ్రోకర్ కమిషనే అక్కడ కుంభకోణానికి కారణమవుతుంది. అక్కడే బ్రోకర్ లేనప్పుడు ఇంకా కుంభకోణం జరగడానికి అవకాశం లేదు. ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా ఆ దేశానికి వెళ్తుంది, ఈ దేశం నుండి వెళ్తుంది. మధ్యలో తినేవాడు ఎవడు ఉండడు. ఎక్కువ కమ్మారా తక్కువ కమ్మారా ఇవన్నీ కూడా నిబంధనల్లో ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ప్రోటోకాలే ఫాలో అవ్వాలి. అడ్డగోలుగా చేసుకోవడానికి ఫ్రాన్స్ ప్రధానమంత్రికి, ఫ్రాన్స్ అధ్యక్షుడికి డబ్బులు ఎత్తే ఆయన ఏమి పక్క జేబులోంచి సూట్ కేసు పంపించడానికి మన సాగునీటి ప్రాజెక్టుల కాంట్రాక్టర్ ఏం కాదు. అక్కడ ఆ దేశం చట్టాలు ఒప్పుకో, ఈ దేశం చట్టాలు ఒప్పుకో. కాబట్టి అవన్నీ వినేవాడు వెర్రోడైతే చెప్పేవాళ్ళు అందరూ పెదబాబులే అన్నమాట, ఏమైనా చెప్తుంటారు. కాబట్టి అది పక్కన పెట్టేద్దాం. అదంతా జరిగిపోయింది. సుప్రీంకోర్టు దగ్గర వెళ్ళారు, ఇంకేముంది అయిపోయింది అన్నారు. సుప్రీంకోర్టు అన్ని లెక్కలు చూసారే నాయన, 1985 నుంచి యుద్ధ విమానాలు కొనలేదు మన దేశం, ఇదేం పద్ధతి, కొన్నయండి. అందులో మేము చూస్తే నిబంధనల్లో ఎక్కడా తేడా చేసినట్టు ఏం కనిపించలేదు. దాని నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్స్లో ఆడిటింగ్ ఉంటుంది, ఆ సిస్టమ్ అంతా కూడా ఉంటుంది, దానికి ఎలా వెళ్ళాలి అన్నటువంటి ప్రొసీజర్ అంతా ఉంటుంది, అది ఫాలో అవుతారు. ముందు ప్రొసీడింగ్స్లో ఎక్కడా మాకు కుంభకోణానికి ఆస్కారం ఏం కనిపించలేదు. ధరల నిర్ణయాలకు సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా పర్ఫెక్ట్గానే జరిగినట్టు మాకు అనిపించింది. ఇందులో కుంభకోణానికి ఏమాత్రం ఆస్కారం లేదు. ఊహాజనితమైనటువంటి ఆరోపణలకు ఇక్కడ జవాబులు అవసరం లేదు, ఇక్కడ దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం లేదు. ధరల నిర్ణయం అనేటువంటిది ప్రభుత్వాలకు సంబంధించినటువంటి బాధ్యత కాబట్టి వాళ్ళు తేల్చుకుంటారు, వదిలేసేయండి అని చెప్పేసి రాఫెల్లో ఏ కుంభకోణం లేదని క్లీన్ చిట్ ఇచ్చింది. కానీ మేము 500 కొందామంటే వాళ్ళు 700 1200 కొన్నారని ఒకసారి, మేము 700 కొందాం అనుకుంటే వాళ్ళు 1200 కొన్నారని ఒకసారి, ఇట్లాగేదో 4 సార్లు 4 లెక్కలు చెప్పారు. నేను దానికి కూడా చెప్పాను ఇంతకుముందు, విమానం బాడీ వేరు, దాంట్లో మనం ఎన్ని ఆయుధాలు కావాలంటే అంత డబ్బులు అదనంగా అవుతాయి. దానికి తోడు సగం మన దేశంలో తయారు చేస్తారు, సగం వాళ్ళ దేశంలో తయారు చేస్తారు. 300 కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంది. అందులో హాల్కి కొంత పని ఉంది, రిలయన్స్కి కొంత పని ఉంది. రిలయన్స్కి ఇచ్చేది కేవలం 800 కోట్ల కాంట్రాక్ట్ అనేది క్లియర్గా చెప్పారు, ట్రాన్స్పోర్టేషన్ కాంట్రాక్ట్కి సంబంధించి. ఇప్పటికి కూడా రిలయన్స్ వాళ్ళతో తయారు చేపిస్తున్నారని గుడ్డిగా నమ్మే చదువుకున్న మూర్ఖులు మన దేశంలో ఎక్కువే ఉన్నారు. రిలయన్స్ వాడికి ఏ ఇది లేకపోయినా ఎక్స్పీరియన్స్ లేకుండా ఇస్తున్నారని అంబానీలు. అదే అంబానీలని తీసుకొచ్చి ఇక్కడేమో పరిశ్రమలు పెట్టిస్తేనేమో వాళ్ళకి భోజనాలు పెట్టించి వాళ్ళు పెడుతున్నారు మన దగ్గర పరిశ్రమ అంటేనేమో సంకలు గుద్దుకుని చప్పట్లు కొడతాం. వాడికి అక్కడ కాంట్రాక్ట్ 800 కోట్ల కాంట్రాక్ట్ వాడే తయారు చేస్తున్నాడని మూర్ఖంగా నమ్మేంతటి విద్య మన దగ్గర ఉంది. మనం చదువుకున్నటువంటి చదువుల్లో నేర్చుకుంది ఏంటంటే జ్ఞానం, విద్య అయితే నేర్చుకున్నాం, సర్టిఫికెట్లు వచ్చినాయి. సరే, ఆ మూర్ఖుల గురించి పక్కన పెడితే ఇక్కడ తాజాగా ఇంతకుముందు కూడా నేను ప్రస్తావించాను, రక్షణ విషయంలో ఎక్కువ చర్చ, కుంభకోణం జరిగితే దానికి సంబంధించిన ఆధారాలు ఉంటాయి. ఒక కత్తులోచి స్పష్టంగా కనబడింది, అక్కడ అరెస్టులు కూడా జరిగింది. ఇక్కడ వీడి దానికి వచ్చేటప్పటికి ఏం లేదన్నటువంటిది అక్కడ ఫ్రాన్స్ ప్రభుత్వం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి అదే సంస్థ దసాల్టే చెప్పింది, సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పింది. అయినా సరే ఉంది, మేము అన్నాం కాబట్టి ఓ జేపీసీ వేసింది. అంటే బట్టగాల్చి మీదేసి అది తుడుచుకునే బాధ్యత మీరే చూసుకోండి, మేము అన్నాం కాబట్టి విచారించండి అంతే. ఎవడు ఉంటాడు విచారణ, మళ్ళీ వీళ్ళే ఉండి అక్కడ కూడా మాకు ఇందులో అనుమానాలు ఉన్నాయని రాస్తారు. ఇంకెవరు తేల్చాలా? ఫ్రాన్స్ అధ్యక్షుడు పిలిచి కోర్టులో వీళ్ళ కమిటీ ముందు నుంచోబెట్టి అడుగుతారా? దసాల్ట్ని వీళ్ళ కమిటీ ముందు నుంచోబెట్టి అడుగుతారా? అసలు అయ్యో జరుగుతుందా ఏ దేశంలోనన్నా? ఒక దేశం ఇంకో దేశం రక్షణ ఒప్పందాల్లో అట్లాంటి దర్యాప్తులు చేయడానికి సాధ్యమవుతుందా? ఈ సరే మూర్ఖత్వంతో ఉండేటువంటి వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళ ఇష్టం పక్కన పెడదాం. తాజాగా నిర్మలా సీతారామన్ ఉపన్యాసంతో దాన్ని తిప్పి కొడుతూ చెప్పిన దాంట్లో అత్యంత కీలకమైంది ఈ దేశం పరంగా బయట పెట్టకూడని రహస్యం బయట పెట్టాల్సి వచ్చింది ఈ దరిద్రం వల్ల. ఏంటి అంటే హాల్ ఏదైతే హిందూస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ ఇప్పటిదాకా గొప్పగా చెప్తూ వాళ్ళని ఎందుకు వదిలేశారు, వాళ్ళని ఎందుకు వదిలేశారు అని చెప్పారు. ఆ హెచ్ఏఎల్ కుదరదురా ముర్రు అని దసాల్ట్ చెప్తే రిలయన్స్ వాళ్ళని పట్టుకెళ్ళి కూర్చోబెట్టిందే మన్మోహన్ సింగ్ సర్కార్ హయాంలో 2012లో రిలయన్స్తో ఒప్పందం కుదిరింది ఆనాడే. కుదిరాక క్యాన్సిల్ చేశారు టోటల్గా, అసలు ఒప్పందమే ఆగిపోయింది. 126 విమానాలు కొనాల్సినటువంటి స్టేజ్. అన్ని విమానాలు నిజంగా కుంభకోణం చేసేవాడు 126 ఇంటూ ఒక్కొక్క దానికి $1000 చొప్పున మింగితే మింగాలి, కానీ దాన్ని 36కే తగ్గించారంటే అది కుంభకోణం కాదురా బాబు అని అనుకున్నా అన్నా సరే అబ్బబ్బే లేదండి మేము చెప్పాం కాబట్టి, మా నాయకుడు చెప్పాడు కాబట్టి అక్కడ ఏదో జరుగుంటుంది, ఏదో తినేసి ఉంటారు, ఏదో అనుమానాలు ఉంటాయిలేండి అందులో, ఏదో నిప్పులేందే పొగరాదు వీళ్ళల్లో మరి వీళ్ళ సంసారాల్లో మరి ఎలాంటి నిప్పులు ఎలాంటి పొగలు ఉన్నాయో ఎవరికి అర్థం కాదు. కాబట్టి ప్రతిదానికి అనుమాన కళ్ళతో చూసేటువంటి వాళ్ళు, అంటే దేశమంతా దరిద్రం, నేను దరిద్రుని కాబట్టి నా పక్కన వాళ్ళు కూడా దరిద్రులే అనేటువంటి ఫీలింగ్ ఉండేటువంటి వాళ్ళ మనస్తత్వానికి సజీవమైనటువంటి సాక్షి. ఇక్కడ బయటపడింది హెచ్ఏఎల్ కేవలం ఏడాదికి 8 తేజస్ విమానాలు తయారు చేయగలుగుతుంది.
1,00,000 కోట్ల కాంట్రాక్టులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవి పూర్తి చేయడానికి దిక్కులేదు. దసాల్ట్ ఆ రోజు చెప్పింది అది, మీ దగ్గర రెనోవేషన్ లేదు, రెనోవేషన్ చేయాలంటే ఈ చేయడానికి కుదరదంటే మేమేం చేయలేమని చెప్పారు. ఆ తర్వాతనే వాళ్ళు వేరే ఆప్షన్ కావాలన్నప్పుడు రిలయన్స్ అనేటువంటిది ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. రిలయన్స్ దగ్గర అనుభవం లేదు, నిజమే, ఎవడు స్టార్టప్ కంపెనీ వాడి దగ్గర అనుభవం ఉండదు. కాకపోతే ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నటువంటి ఒక కంపెనీని కొన్నది రిలయన్స్. దాంట్లో నేవీ, ఎయిర్ ఫోర్స్ లాంటి అత్యున్నతమైనటువంటి రక్షణ విభాగాలకు సంబంధించినటువంటి రిటైర్డ్ అధికారులను తెచ్చి దాంట్లో హెడ్స్గా వేయడం వల్లనే ఆ కాంట్రాక్ట్ వచ్చింది. కార్పొరేట్ స్ట్రక్చర్లోకి తీసుకురావడం వల్ల అది సాధ్యమైందా లేదా ఇవన్నీ సెకండ్ కాన్సెప్ట్. అందులో ఇంకోటి రిలయన్స్లో తయారు చేసి దసాల్టే తయారు చేస్తే దాని ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ కాంట్రాక్ట్లకు సంబంధించినటువంటి అంశం. ఇది పక్కన పెడితే హెచ్ఏఎల్ కేవలం 8 విమానాలు తయారు చేసే శక్తి మాత్రమే ఉందన్నటువంటి విషయం ఇవాళ పార్లమెంట్ వేదికగా చెప్పాల్సి వచ్చింది. ఇది ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. అంటే భారత్ మ్యానుఫ్యాక్చరింగ్ విదేశాల మీద డిపెండ్ అయినటువంటి కర్మ పట్టింది. 70 ఏళ్ల నుంచి మేము అద్భుతాలు చేసాం, ఈ దేశాన్ని పగలు తీసాం, ఎరగదీసాం అని చెప్పేటువంటి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం ఇప్పటిదాకా రష్యా దగ్గర, అమెరికా దగ్గర, ఆ దేశం దగ్గర, ఈ దేశం దగ్గర కొనుక్కు చేస్తున్నాం. చివరికి మనం తయారు చేసుకున్నటువంటి, మనం గొప్పగా చెప్పి ప్రపంచం మొత్తానికి అద్భుతమని చెప్పినటువంటి సంస్థ సామర్థ్యం అంటే ఈ రోజున బయట పెట్టుకోవాల్సి వచ్చింది, ఓపెన్గా చెప్పాల్సి వచ్చింది. దాని వలన మన బలహీనత బయటపడిందా, బలం బయటపడిందా? ఇక్కడ జరగని కుంభకోణాన్ని జరిగిందని ప్రచారం చేయడం ద్వారా ప్రపంచం ముందు పరువు పోయిందా, పరువు కాపాడుకున్నామా మనం? వాళ్ళైతే నమ్మలేదు ప్రపంచం, ఎందుకంటే వాళ్ళందరికీ ఆ సిస్టమ్స్ తెలుసు కదా. కానీ ఇక్కడ రాజకీయాల పట్ల కాస్త అసహించుకునేటువంటి పరిస్థితి. ఇంకోటి, ఇక్కడ దాన్ని ఎలా వాడుకోవాలో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాం మనం. రష్యా అమెరికాలో ఉన్నటువంటి ఆయుధ ల్యాబీల ఒత్తిడి, చైనాకి సంబంధించినటువంటి వాళ్ళ ఒత్తిడి ఇక్కడ బాగా పనిచేసింది. ఈ దేశానికి సంబంధించినటువంటి లెక్కలు ఓపెన్ మార్కెట్లో చెప్పుకోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితికి వచ్చింది. ఇది భవిష్యత్తుకి ప్రయోజనమా నష్టమా అన్నటువంటిది వాళ్ళని అంగీకరించేటువంటి వాళ్ళే తేల్చి చెప్పాలి. మొత్తం మీద రాఫెల్ విషయంలో ఒక వేదికగా ఓపెన్ చర్చ ద్వారా ఇక్కడ కొన్ని కొత్త నిజాలు వచ్చినాయి. సేమ్ టైం ఆన్సర్లు లేని కేవలం అరుపులతో కాలక్షేపాలు చేసేటువంటి రాజకీయం మళ్ళీ చూడాల్సి వచ్చింది.